సార్వత్రిక ఎన్నికల నిర్వహణ తీరుపై రెండు ఆంగ్ల పత్రికలు గురువారం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాయి. ఎన్నికల నిర్వహణలో EC పక్షపాత ధోరణితో వ్యవహరిస్తోందని ఆరోపించాయి. ఈ మేరకు the Hindu, Deccan Herald పత్రికలు తమ సంపాదకీయాల్లో EC తీరును ఎండగట్టాయి. ఎన్నికల ప్రసంగంలో మతపరమైన అంశాలు లేవనెత్తవద్దని bjp, Congress పార్టీలకు EC తాజాగా రాసిన లేఖను ది హిందూ పత్రిక సంపాదకీయం ప్రస్తావించింది. అయితే ఇప్పటికే ఆలస్యమైందని, తాను నిష్పాక్షికంగా వ్యవహరిస్తున్నానని ప్రజలకు EC నచ్చ చెప్పలేకపోయిందని వ్యాఖ్యానించింది. డక్కన్ హెరాల్డ్ పత్రిక మరింత కఠిన పదజాలంతో ఈసీపై మండిపడింది. అన్ని విషయాల్లో EC వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుందని తెలిపింది. bjp, Congress పార్టీలకు EC లేఖలు రాయడం గుడ్డిలో మెల్ల మాదిరిగా ఉంది. సమర్థతతో, నిష్పాక్షికతతో సజావుగా ఎన్నికలు నిర్వహించి కాపల కుక్క మాదిరిగా ఉండాల్సిన EC తన అసమర్థతను చాటుకుంటుంది. దీనంతటికీ కమిషన్ సభ్యులను నియమించిన పాలకులే బాధ్యత వహించాల్సి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్, బీఆర్ఎస్ అధినేత kcr, తెలంగాణ మంత్రి konda surekha, bjp నేతలు శోభా కరంద్లజే, దిలీప్ ఘోష్, congress నాయకులు సుప్రియ శ్రీనాటే, రణదీప్ సూర్జేవాలాపై EC తీసుకున్న చర్యలు కారణంగా కొంత నిష్పాక్షికత కనిపించినా అది సరిపోదు అని ది హిందూ సంపాదకీయం తెలిపింది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్, అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మపై వచ్చిన ఫిర్యాదులు ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయని ఆ పత్రిక గుర్తు చేసింది. EC చేయాల్సిన పనులను ఇప్పుడు న్యాయస్థానాలు చేస్తున్నాయని డక్కన్ హెరాల్డ్ వ్యాఖ్యానించింది. అభ్యంతరకరమైన అపవాదులు వేసే ప్రకటనలు ఇవ్వొద్దని కలకత్తా హైకోర్టు bjp ని ఆదేశించింది. EC సకాలంలో స్పందించడం లేదని చెప్పడానికి ఇదో ఉదాహరణ. కోల్కతా కేసు ఒకటే కాదు, ప్రవర్తనా నియమావళి ఉల్లంఘనలకు సంబంధించి సకాలంలో చర్యలు తీసుకోవడంలో EC వైఫల్యం అనేక సందర్భాల్లో బహిర్గతమైంది. ఒకవేళ చర్యలు తీసుకున్నప్పటికీ అవి చోటా నాయకులపైనే, అది కూడా సకాలంలో కాకుండా ఆలస్యంగా తీసుకున్నది. గత ఎన్నికల్లో కంటే ఇప్పుడు విద్వేష ప్రసంగాలు, మతపరమైన ప్రకటనలు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా ప్రధాని modi ముస్లింలపై విషం చిమ్ముతున్నారు. ఎలాంటి ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ తన స్వతంత్రులను తానే నీరు కారుస్తుంది. ఫిర్యాదులపై సకాలంలో చర్యలు తీసుకోవడంలో విఫలం కావడం ద్వారా ప్రజల విశ్వాసాన్ని కోల్పోతుంది. రాజకీయ పార్టీలకు బుధవారం జారీ చేసిన సాధారణ మార్గదర్శకాలు ఈ అభిప్రాయాన్ని మార్చలేకపోతున్నాయని తెలిపింది.